Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ రెండు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్ నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల మాఘమాసం, పక్షం కృష్ణపక్షం. తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష షష్ఠి తిథి ప్రారంభమై ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు కృష్ణపక్ష షష్ఠి తిథి ఉంటుంది. తర్వాత కృష్ణపక్ష సప్తమి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష సప్తమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి విశాఖ నక్షత్రం ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు విశాఖ నక్షత్రం ఉంటుంది. తర్వాత అనురాధ నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా అనురాధ నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు శనివారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వ్యాఘాత యోగం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాల వరకు వ్యాఘాత యోగం ఉంటుంది. తర్వాత హర్షణ యోగం ప్రారంభమై ఈ రోజంతా హర్షణ యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వణిజకరణం ప్రారంభమై ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు వణిజకరణం ఉంటుంది. తర్వాత విష్టీకరణం ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు విష్టీకరణం ఉంటుంది. తర్వాత భవకరణం ప్రారంభమై ఈ రోజంతా భవకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం మరుసటి రోజు ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ప్రదోష కాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి కుంభరాశి, ఈ రోజు చంద్రరాశి తులారాశి, ఈ రోజు దశశూల తూర్పు దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు ఉదయం ఐదు గంటల పదమూడు నిమిషాల నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై ఉదయం పదకొండు గంటల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి ఈరోజు పంచాంగం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.